ఒకానొక ఊరిలో ఒక గాడిద ఉండేది. ఆ గాడిద ఎంతో బరువులు మోస్తూ ఉండేది. తన యజమాని కూడా చాలా కఠినంగా ప్రవర్తిస్తాడు తన పట్ల. అయితే గాడిదని ఓ రోజు బరువులు మోస్తూ తీసుకువెళ్తుండగా ఒక గుంతలో పడిపోతుంది. అది పాపం చాలా బాధపడుతూ లేయలేక అలానే పడిపోతుంది. అయితే యజమాని తనను బాగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే గాడిదకి ఏం చేయాలో తెలియలేదు. బాగా ఏడుస్తుంది. పాపం బాగా అరిచి హెల్ప్ హెల్ప్ సహాయం చేయండి అని బాగా అరుస్తుంది. అయితే చుట్టుపక్కల ఉన్న జంతువులు వచ్చి తనని గుంట నుంచి పైకి లేపడానికి, బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. చాలాసేపటి వరకు ఆ జంతువులు అలా ప్రయత్నిస్తూనే ఉంటాయి. మట్టి తవ్వుతాయి, కర్ర పుల్లల చేత లేపాలని చూస్తాయి. ఇంకా చాలా ప్రయత్నాలు చేయంగా ఆ కట్లు విప్పిన తర్వాత తను బయటకు వస్తుందని అర్థం చేసుకొని ఆ గాడిదని ఆ కట్లు విప్పి ఒక చెక్క వేసి తమ తెలివితేటలతో గాడిదని పైకెక్కిస్తారు. అయితే గాడిద ఆ గుంటలో నుంచి బయటకు వచ్చి బయటికి ఎక్కుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి స్టోరీస్ మీ దాకా రావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.